హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా చిన్నోడు బోండాలు చేయి మమ్మీ అంటే బోండాలు చేస్తానా, అంటే చిన్నగా చేస్తానా. ఇవి మరీ పెద్దగా ఉంటే మంచిగా ఉండవు. నాకు పెద్దగా చేయడం అంటే ఇష్టం ఉండదు, అందుకోసం చిన్న చిన్నగా చేస్తానా. ఇవి ఎట్లా అంటే మినపప్పుతో, మనకు వండిన మినపప్పుతోనే చేస్తాను బోండాలు. పెరుగుతో చేస్తారు కదా కొంతమంది, ఇష్టం ఎవరిష్టం వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నేను మాత్రం ఈరోజు మనకు వండిన మినపప్పుతోనే చేస్తాను, ఎందుకంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా. మళ్ళీ అయినా మేము బోండా ఇవి చేయక చాలా రోజులైంది. ఈ మధ్యలో చాలా రోజులైందని మా చిన్నోడు చేయి మమ్మీ బోండాలు చేయక చాలా రోజులైందంటే చేస్తాను. ఎప్పుడైనా ఇడ్లీ దోశ అదే చేసినా కానీ ఈ మధ్యలో 2-3 నెలలు అయిందన్నమాట బోండాలు చేయక. అందుకోసం చేస్తాను. పిల్లలు చేయమన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా. మళ్ళీ వాళ్ళ హాస్టళ్ళకు స్కూల్కి పోతే ఇక పాపం వాళ్ళకు అక్కడ కూడా ఉంటాయి కానీ మన ఇంటికాడ ఉన్నంత ఫ్రెష్గా ఉండవు. ఇక్కడ నేను ఇది చేసుకుంటా మళ్ళా చట్నీ చేయాలి కదా, బాబుకు స్కూల్ టైం అవుతుంది, అందుకోసం మన చట్నీ మళ్ళీ పల్లీలు చేసుకుంటా. స్కూల్ బస్సులకు ఇవన్నీ కావాలి, అందుకే నేను రోజు రెగ్యులర్గా టిఫిన్ చేయను. రోజు రెగ్యులర్గా టిఫిన్ చేస్తే ఏమైందంటే మా బాబుకు స్కూల్కి అందియాలంటే అందియాలి. ఇవి చేసిన కాంచి పల్లీలు ఒలిసిరే నాకు గంట, మాకు గంట పట్టింది. మా చిన్నోడు నేను ఇద్దరం కలిసి వచ్చినాం పల్లీలు. చిన్నోడు నేను కలిసి వచ్చినాం పల్లీలు. మనకు దుకాణంలో పల్లీలు అయితేనో తొందరగానే అయిపోతుండే, కానీ ఈ శనక్కాయ కొన్నాం మేము పోయిన సంవత్సరం. ఆ శనక్కాయ వచ్చేసరికనే టైం పట్టింది చాలా. పొద్దున ఇట్లా టిఫిన్ చేస్తే బాబుకు స్కూల్కి అందదని నేను రోజు రెగ్యులర్గా చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తా. ఇవాళ నాకు స్కూల్కి అందాలే, నాకు బోండాలు చేయమమ్మని అని చిన్నోడంటే చేస్తాను. అయినా లేట్ అవుతుంది వానికి స్కూల్కి. ఇవి బోండాల సైజు లేవు, పునుగుల సైజు లేవు అనుకుంటారా? ఇవి బోండాలనే చేసిన కానీ మరీ పెద్దగా చేస్తే మంచిగా ఉండవు అన్నట్టుగా నేను చిన్న సైజు చేస్తాను. ఇవి కలర్ ఎందుకు ఉన్నాయంటే ఇవి పండిన మినప్పప్పు, అంటే పొట్టుతో ఉంటుంది కదా, కొంచెం పొట్టు లేకుండా కంప్లీట్గా పోదు కదా, అందుకోసమనే కొంచెం ఈ కలర్ ఉన్నాయి. మనం కొనుక్కున్న పప్పు మినపప్పు అయితేనేమో గుండ్ల పప్పు లాగా పప్పు తెల్లగా ఉంటుంది కాబట్టి బోండాలు కూడా తెల్లగా ఉంటాయి. మనకు పండిన పప్పు కాబట్టి కొంచెం పొట్టు ఉంటుంది కాబట్టి నల్ల నల్లగానే ఉంటాయి. అయినా ఏం కాదు, అవే మంచి ఆరోగ్యానికి. మనకు చూడడానికి కలర్ఫుల్గా కనబడ్డాయి, చూడడానికి ఏం మంచి కాదు. ఎట్లున్నా కూడా కొంచెం మన ఇట్లా పొట్టుతో పిండి కూడా చూడెట్లుందో కొంచెం నల్ల నల్లగా ఉంది, అయినా ఏం కాదు.
ఇది పండిన పప్పు కాబట్టి కొంచెం పొట్టుతో ఉన్నది. అసలు ఎంత బాగా వస్తాయి అంటే కొంచెం పప్పు ఎక్కువ పోసిన నేను, మళ్ళీ జిగుడు ఎక్కువ వస్తుంది. మనం పొట్టు పప్పుతో చేసిన ఇడ్లీలు కానీ దోశలు కానీ ఏవి అయినా సరే, బోండాలు కానీ ఏవైనా సరే మంచిగా ఉంటాయి. ఎప్పుడైనా పొట్టు పప్పే ఎక్కువ వాడాలి నాకు తెలిసి మాత్రం. అంటే కొంతమంది ఇంట్లో పిల్లలు పొట్టున్న పప్పుతో తినరు, ఇంకా పిల్లలు తినరు, నల్ల నల్ల ఉంటే పిల్లలు తినరు అన్నట్టుగా గుండ్ల పప్పుతో తెచ్చి చేస్తారు. కానీ అట్లా కాదు, పొట్టు పప్పే మంచిది. అంటే మీకు పండుతుందని, మీకు పండిన పప్పు అని మీరు అట్లా చెప్తారా అని అనుకోవచ్చు కొంతమంది. అట్లా ఏం కాదు, పండినా పండకున్నా మన పొట్టున్న పప్పే మంచిదట ఆరోగ్యానికి. నేను పండకున్నా కూడా పొట్టున్న పప్పే కొనుక్కొచ్చుకుంటా. కొంచెం కలర్ తేడా ఉంటుంది అంతే, ఏమవుతుంది. అప్పటి కాంచి చేస్తే ఇప్పుడు అయినాయండి బోండాలు. అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసినాము. చట్నీ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చట్నీ పల్లీల చట్నీ పోపు చేస్తాను. చట్నీ పోపు చేస్తాను. టిఫిన్ చేస్తే ఇట్లా చాలా పనులు ఉంటాయి. మేము ఎందుకంటే చేను దగ్గర పోతాం కదా, చేను దగ్గర పోతాం కాబట్టి పొద్దు పొద్దున్నే టిఫిన్లు చేసుడు, పిల్లలకు స్కూల్ బాక్సులు కట్టడం, మేము బాక్సులు కట్టుకోవడము, ఈ అన్నం వండుడు, కూర వండుడు, ఇదంతా మాకు వీలు పడదు. అందుకోసమని రోజు రెగ్యులర్గా టిఫిన్ చేయము. అట్లా వారానికి ఒక 2-3 సార్లు చేస్తాం అంతే. రోజు చేయాలంటే అస్సలే వీలు పడదు. ఎందుకంటే ఇటు చేను దగ్గర పోడు, కూలోళ్ళు వస్తారు, పిల్లలు ఈ బాక్సులు కట్టడం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసమని రోజు చేయాలి. రోజు చేసుకుంటేనే మంచిది, కానీ ఇక వీలు పడనప్పుడు ఏం చేస్తాం మరి. లాస్ట్ ఫైనల్ చూడండి, మా చట్నీ అయిపోయింది. చట్నీ చేసిన చాయ్ కూడా అవుతుంది. ఇటు టిఫిన్ చేసి టీ తాగితే కథం. ఈరోజు ఎందుకంటే బాబు స్కూల్కి పోతాడు, మళ్ళీ మాకు ఈరోజు చేను దగ్గర పని లేదు, అందుకోసమనే నిమ్మలంగా టిఫిన్ చేసుకుంటున్నా. ఇవాళ మా కర్రీ వచ్చి ఆలుగడ్డ ఫ్రై. లేటుగా వండుతాను ఈరోజు వంట మాత్రం. రోజు పొద్దు పొద్దున్న 7 గంటల వరకు అలా అట్లా వంట అయ్యేది. ఈరోజు లేట్ అయింది వంట. ఎందుకంటే ఈరోజు నేను చిన్న బాబుకు స్కూల్ ఉంది అనుకున్నా, కాకుంటే స్కూల్ లేదట, పేరెంట్స్ మీటింగ్ అని సార్లు స్కూల్ లేదని చెప్పారు. అందుకోసమనే వంట లేట్ చేస్తాను. మళ్ళీ పొద్దున్నేమో టిఫిన్ చేసినాం, అందుకోసమనే వంట లేట్ అయింది. ఇప్పుడు 1 అవుతుంది, 12 అవుతుందో 1 అవుతుందో టైం చూడలేదు.
మనం రోజు ఇంట్లో పని మాత్రం వంట పని అంటున్నాం, ఈ పని చాలా టైం పడుతుంది మనకు. అన్నం కూడా ఇప్పుడే వండిన. ఈరోజు మాత్రం మాది ఆలు ఫ్రై, వైట్ రైస్. వంట అయింది, అన్నం అయింది, కూర అయింది. అన్నం తింటాను. మీరు అందరు తిన్నారా? లంచ్ టైం అయిందా? ఈరోజు అందరిది ఏం కర్రీ చూడండి. మాది మాత్రం ఆలు ఫ్రై. అన్నం తింటాను. అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.